ఏంటంటే ఫేస్ వాష్. దీనికోసం మనం అనేక రకాల వాసులు కెమికలైజేషన్తో చేసి వాడుతున్నాం. వాడిన వెంటనే మీకు అద్భుతంగా కనిపించవచ్చు, కానీ ఆ కెమికల్ మన చర్మం మీద ఉండిపోయి ఆ చర్మం లోపలికి వెళ్ళే రంధ్రాలు అవి మూసుకుపోతూ ఉంటాయి, లేకపోతే అవి సరిగా పని చేయకుండా పోతాయి. మేకప్ వేస్తేనే ఫేస్కి ఇది చేస్తేనే కానీ అందంగా కనబడం మనం, ఎందుకంటే సహజత్వాన్ని కోల్పోద్ది ఆ సున్నితమైన మన ముఖ చర్మం. ఆ సహజత్వాన్ని మళ్ళీ యథాస్థితికి తీసుకొచ్చి దాన్ని మళ్ళీ వికసించేటట్టుగా పనిచేసి దాన్ని గొప్పగా మనకి ఆరోగ్యంగా చేసి మనకి బాహ్య దృష్టి కూడా, బాహ్య సౌందర్యాన్ని కూడా అద్భుతంగా చేసి మనకి ఓపెన్ చేసి చూపించే ప్రొడక్టే ఈ ఫేస్ వాష్. దీని గురించి మేడం గారు ఇప్పుడు మనకు దాన్ని వివరంగా తను మనకి చెప్పవలసింది కోరుతున్నాం. అమ్మ, మీరు ఒకసారి ఇది మాట్లాడతారు.
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఇది యాక్చువల్ గా హైడ్రేటింగ్ ఫేస్ వాష్ అండి. హైడ్రేటింగ్ అంటే మీనింగ్ మనకి చర్మం యొక్క ఎక్కువగా మనకు ఇప్పుడు మార్కెట్ దొరికే ఫేస్ వాష్లు వాడితే మన చర్మం పొడిబారిపోతూ ఉంటాయి, బాగా డ్రై అయిపోయి పొడిబారిపోతూ ఉంటది అనమాట. అంటే మన స్కిన్ లోని స్కిన్ అండర్ లో సెబేషియస్ గ్లాండ్స్ అని ఉంటాయి, దాని నుంచి న్యాచురల్ గా మన స్కిన్ కొంత ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటారు. అది ప్రొడ్యూస్ చేసే ఆయిల్ ని బట్టి మన స్కిన్ యొక్క తత్వం ఉంటది అనమాట. అది తక్కువగా ఉంటే కనుక పొడి చర్మం అని, ఎక్కువగా ఉంటే నూనె చర్మం అని, మధ్యస్థంగా ఉంటే కనుక అటు కాదు ఇటు నార్మల్ స్కిన్ అని అంటూ ఉంటారు, సహజంగా ఉన్నది అని. అయితే కొన్ని ఫేస్ వాష్లు వాడుతున్నప్పుడు జనరల్ గా ఆ స్కిన్ కున్న న్యాచురల్ స్కిన్ ని అది తీసేస్తుంది అనమాట. డ్రై అయిపోతూ ఉంటది, అంటే చర్మం బాగా పొడిబారిపోయినట్టు అయిపోతుంది. కానీ ఈ ఫేస్ వాష్ వాడడం వల్ల అటువంటిది ఏం జరగదు. ఇది ఏంటంటే ఇంకా సహజంగా చాలా హైడ్రేటింగ్, అంటే ఎప్పుడు సాఫ్ట్ గా ఉంచుతుంది అనమాట. ఆ ఆయిల్ ని బ్యాలెన్స్ చేస్తుంది, మన స్కిన్ లో ఉన్న ఆయిల్ ని ఏ రకంగా తీయదు. హైడ్రేటింగ్ ఉండడం వల్ల ఏంటంటే మన స్కిన్ న్యాచురల్ తత్వాన్ని, సహజత్వాన్ని కోల్పోకుండా ఉంటది అనమాట.
అవునమ్మా, అవునమ్మా
ఇది ఎటువంటి ఏ రకమైన చర్మతత్వం ఉన్న వాళ్ళైనా వాడుకోవచ్చు.
అమ్మా
అది ఆయిల్ స్కిన్ అయినా వాడుకోవచ్చు, డ్రై స్కిన్ వాళ్ళైనా వాడుకోవచ్చు, నార్మల్ స్కిన్ వాళ్ళ, కాంబినేషన్ స్కిన్ వాళ్ళు కూడా వాడుకోవచ్చు.
అమ్మా.
ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఇది హైడ్రేటింగ్ అంటే వాటర్ బేస్ అన్నమాట ఇది ఎక్కువగా.
ఓకే
అలాగని వీటిని వాడడం వల్ల డ్రైనెస్ ఉండదు. ఎందుకంటే ఇది వాడిన తర్వాత చర్మాన్ని తన నీటి తత్వాన్ని కూడా కోల్పోదు అనమాట. నీటి తత్వాన్ని ఉంచుతుంది, నూనె తత్వాన్ని ఉంచుతుంది, అంటే నార్మల్ గా సహజంగా ఉంటది అనమాట.
ఓకే.
అమ్మా.
చాలా సేపటి వరకు ఉంటుంది. అండ్ దీన్ని మనం మేకప్ రిమూవర్ కింద కూడా మారుకోవచ్చు.
ఓకే అమ్మా. ఓహో,
ఎవరైనా పార్టీకి వెళ్ళి వచ్చి ఇంటికి వచ్చిన వెంటనే దీంతో ఫేస్ వాష్ చేసుకుంటే కనుక ఫేస్ మేకప్ అంతా రిమూవ్ అవుతుంది, హ్యాపీగా రిమూవ్ అయిపోతుంది. అండ్ స్కిన్ తాలూకా నీటి తత్వం అంటే అదే దాని పేరు అనమాట, హైడ్రేటింగ్ అంటే చర్మం సహజత్వాన్ని అది కాపాడుతుంది.
ఓకే ఓకే, అవును, పొడి బారిపోకుండా. ఓకే అమ్మా.
కొన్ని ఫేస్ వాష్ వాడితే బాగా డ్రై అయిపోతుంది స్కిన్, మళ్ళీ మాయిశ్చరైజర్ రాసుకోవాల్సి ఉంటుంది.
అవును అవును,
కానీ ఈ ఫేస్ వాష్ వల్ల మళ్ళీ దీని ఫాలో అప్ వెంటనే అవసరం ఉండదు. కొంచెంసేపు అయిన తర్వాత, కొంచెం రిలాక్స్ అయిన తర్వాత, ఈవెన్ కొంచెం రిలాక్స్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం మాయిశ్చరైజర్ వాడుకోవచ్చు.
ఓకే తల్లి, ఓకే తల్లి, thank you అమ్మా, చక్కగా చెప్పావు. డాడీస్ ఇదంతా విన్నారు కదా, ఇది చాలా చక్కటి ప్రోడక్ట్, మీరు హ్యాపీగా వాడుకుంది. Thank you daddy.
మన కోసం ఇంత మంచి మంచి ప్రోడక్ట్లు తీసుకొస్తున్న మన కిబో డాడీ గారికి నా తరపున, నా టీం తరపున, Kibo family and Q life total families members అందరి తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదములు. ప్రతి మనిషి యొక్క ఆరోగ్యాన్ని ఆలోచిస్తూ ఒక మనిషికి ఏం కావాలో, ముఖ్యంగా మన కుటుంబ సభ్యులకి ఏం కావాలో ప్రతి దానిని డాడీ తీసుకొచ్చి మనందరినీ ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు, మనందరికీ ఎంతో మేలు చేస్తున్నారు. ఆయనకి మరొక్కసారి ధన్యవాదాలు తెలియచేద్దాం. జై.